Welcome to STAR4TV news. కరీంనగర్ రూరల్ మండలం – చేగుర్తి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఫుట్బాల్ గుర్తుతో పోటీ చేసిన సందవేని సంధ్య మహిళా రిజర్వేషన్ వచ్చినప్పటికీ భర్త అనిల్ పూర్తి సపోర్ట్తో ప్రజాసేవ కోసం ఎన్నికలు అడుగుపెట్టినట్టు తెలిపారు. గ్రామ ప్రజల ఆశీస్సులతోనే గెలుపు సాధిస్తానని, ఫుట్బాల్ గుర్తు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు. గ్రామంలో ఇబ్బందికరంగా మారిన కుక్కలు, కోతుల సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తానని, ప్రజలకు ఆదాయం, నివాసం, కుల సర్టిఫికెట్లు ఉచితంగా అందేలా చర్యలు తీసుకుంటానని సంధ్య తెలిపారు. గ్రామంలో ఉన్న 800 మహిళా సంఘాల అభివృద్ధికి కృషి చేస్తానని, భద్రత కోసం కాంపౌండ్ వాల్, శుభ్రత కోసం మరుగుదొడ్ల నిర్మాణం చేపడతానని తెలిపారు. వ్యవసాయ భూమి లేని పేద కుటుంబాలకు ప్రసవం సమయంలో 5,000 ఫిక్స్డ్ డిపాజిట్ అందజేస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నా పేరు సందవేని సంధ్య. నా భర్త పేరు అట్ల అనిల్. నేను చేగుర్తి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా గ్రామానికి జనరల్ మహిళా రిజర్వేషన్ రావడం జరిగింది. అయినప్పటికీ నా భర్త ప్రోత్సాహంతో ముందుకు వచ్చి మా గ్రామానికి సేవ చేసి గ్రామాన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను. ముఖ్యంగా నాకు నా స్టడీ వచ్చేసి పీజీ కంప్లీట్ అయింది. నాకు ఒక చిన్న పాప ఉంది, సంవత్సరంన్నర పాప ఉంది. మా గ్రామంలో 800 మహిళలు ఉంటారు. కానీ ఆ మహిళా సంఘం చుట్టూ వాష్రూమ్, లాట్రూమ్, బాత్రూమ్ కానీ చుట్టూ ప్రహరీ గోడ ఉండవు. అవి నిర్మించాలని అనుకుంటున్నాను ఫస్ట్. తర్వాత మా గ్రామంలోని ప్రజలు మీ సేవకు వెళ్ళకుండా అన్ని సర్టిఫికెట్స్, ఇన్కమ్, క్యాస్ట్, రెసిడెన్సీ అన్ని సర్టిఫికెట్స్ కూడా ఉచితంగా అందించాలనుకుంటున్నాము. తర్వాత వ్యవసాయ భూమి లేని వారికి, గుంట భూమి కూడా లేని వారికి 5,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాము. మా గ్రామంలో కోతులు కూడా బాగున్నాయి. వాటిని పట్టుకొని అడవిలో వదిలిపెట్టడం జరుగుతుంది. అవి చాలా మందిని కరిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకోసం వదిలిపెట్టాలనుకుంటున్నాం. గ్రామంలో ప్రతిరోజు చెత్త బండిని నడిపించి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడం జరుగుతుంది. కావున చేగుర్తి ప్రజలారా, మమ్మల్ని ఆశీర్వదించి మీ యొక్క అమూల్యమైన ఓటు మా ఫుట్బాల్ గుర్తుకు వేసి సీరియల్ నెంబర్ 4 ఆ ఫుట్బాల్ గుర్తు పైన వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను.